ఈరోజు మనం తీసుకోబోయే పాట అప్పు చేసి పప్పు కూడు అనే సినిమాలో అదేంటి ఘంటసాల గారును స్వర్ణలత గారు పాడిన జానపద గీతం. అది చాలా ఫేమస్ అయిన గీతం, సరదాగా నవ్వుకోవడానికి బాగుంటుంది ఆ పాట. ఇది madhyamavathi ragamలో ఉంది. దీన్ని సరదాగా మనం ప్లే చేసుకుందాం. దీని యొక్క శృతి ఒకసారి, శృతి స్వరాలు ఒకసారి చూసి పాటలోకి వెళ్దాం. సరి మా ప ని సా సా ని ప మరి సా. పాటలోకి వెళ్దాం. కాశీకి పోయాను రామహరి, గంగ తీర్థంబు తెచ్చాను రామహరి. కాశీకి పోలేదు రామహరి, మురిగి కాల్వలో నీళ్ళండి రామహరి, మురిగి కాల్వలో నీరండి రామహరి. శ్రీశైలమెళ్ళాను రామహరి, శివుని విభూతి తెచ్చాను రామహరి. శ్రీశైలం పోలేదు రామహరి, శివుని విభూతి తేలేదు రామహరి. ఇది కాష్టములో బూడిద రామహరి. అన్నమక్కరలేదు రామహరి, నేను గాలి భోంచేస్తాను రామహరి. గాలితో పాటుగా రామహరి, వీరు గారెలే తింటారు రామహరి, నేతి గారెలే తింటారు రామహరి.
కైలాసమెళ్ళాను రామహరి, శివుని కల్లార చూశాను రామహరి, రెండు కళ్ళార చూశాను రామహరి. కైలాస వెళితేను రామహరి, నంది తన్ని పంపించాడు రామహరి, బాగా తన్ని పంపించాడు రామహరి. ఆలు బిడ్డలు లేరు రామహరి, నేను ఆత్మయోగినండి రామహరి. గొప్ప ఆత్మయోగినండి రామహరి, నా మాట నిజమండి రామహరి, నేనందుకే వచ్చాను రామహరి, నేనందుకే వచ్చాను రామహరి. ఇది సాంగ్. దీని యొక్క స్వరాలు కూడా ఒకసారి చూద్దామా? కాశీకి పోదాము కాశీకి.